నమస్కారం, ma telangana tv వార్తలకు స్వాగతం. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు. ఆర్టీసీ భద్రతా సేవలపై కవిత కీలక సమీక్ష. ఆర్టీసీ డిపోల మార్చ్ ప్లాన్ పై కవిత ఆదేశాలు. మహిళా భద్రత బలోపేతం కవిత ప్రత్యేక సూచనలు. ఆర్టీసీ జాగృతి కలిసి కొత్త సేవల దిశగా అడుగు. హైదరాబాద్ లో టెర్రర్ మాడ్యూల్, రాజా సింగ్ సీరియస్ ప్రశ్న. ఏటీఎస్ అరెస్టుపై రాజా సింగ్ సూటిగా నిలదీస్తూ ఫైర్. రాష్ట్ర భద్రతపై ప్రభుత్వం మౌనం ఎందుకు అని రాజా సింగ్ ప్రశ్న. టెర్రరిస్ట్ అరెస్టుతో భద్రతా వ్యవస్థపై చర్చ. కోకాకోలా ప్లాంట్లో ఆహార లోపాలపై కార్మికులు బహిరంగ ఫైర్. సంవత్సరం నుంచి నాణ్యమైన ఆహారం లేదని కార్మికుల ఆవేదన. యాజమాన్యం నిర్లక్ష్యంపై కోకాకోలా కార్మికుల ఆందోళన. ప్రభుత్వ జోక్యం కోరుతున్న కార్మికుల నిరసన తీవ్రం. ఎగ్జిట్ పోల్స్ పై రామచంద్రరావు స్పందన. అసలు ఫలితం ప్రజలదే అని బీజేపీ నేత సూటి వ్యాఖ్య. ఎగ్జిట్ పోల్స్ పై బీజేపీ కూల్ స్పందన. విజయం ఓటమి సహజం, సేవే లక్ష్యమన్న రామచంద్రరావు. ధర్మారెడ్డిపై తప్పుడు ప్రచారం నిరాధారమన్న అంబటి. తిరుమలపై అబద్ధాలు ఆపండని అంబటి రాంబాబు ఫైర్. రాజకీయ దుష్ప్రచారంగా ధర్మారెడ్డి వివాదం. భక్తుల మనోభావాలపై దాడి అనవసరమని వ్యాఖ్య. ఇక వార్త వివరాల్లోకి వెళ్తే హైదరాబాద్ లోని ఆర్టీసీ బస్ భవన్ లో తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత ఆర్టీసీ ఎండీ నాగిరెడ్డితో ప్రత్యేక సమావేశం నిర్వహించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఆర్టీసీ సేవల అభివృద్ధి, మహిళా భద్రత, ఉద్యోగుల సంక్షేమం వంటి పలు కీలక అంశాలపై ఈ సమావేశంలో చర్చ జరిగింది. బస్సుల నిర్వహణ, రాత్రి వేళల్లో భద్రతా చర్యలు, డిపోల ఆధునీకరణపై కవిత సమగ్రంగా వివరాలు తెలుసుకున్నారు. మహిళా ప్రయాణికుల కోసం she safe చర్యలను మరింత బలోపేతం చేయాలని సూచించారు. తెలంగాణ జాగృతి చేపడుతున్న సాంస్కృతిక, సామాజిక కార్యక్రమాల్లో ఆర్టీసీ భాగస్వామ్యంపై కూడా చర్చ జరిగింది. ఉద్యోగుల సమస్యలు, వేతనాల పెంపు అంశాలను ఎండీ దృష్టికి తీసుకెళ్లి తక్షణ పరిష్కారం కోసం కవిత కోరినట్లు సమాచారం. ప్రజలకు మెరుగైన, సురక్షితమైన పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ అందించడం రెండు పక్షాల లక్ష్యమని ఈ సమావేశం ద్వారా స్పష్టమైంది.
వేసింది 1300 మందిని, అందులో 491ని తీసుకుంటామని మీరే జీవో ఇచ్చిండ్రు. అందులో మళ్ళీ ఏం కోతలు పెట్టకుండా మొత్తం 491 మందిని యథాతథంగా ఉద్యోగాలకు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేయడం జరిగింది. మరి ప్రభుత్వం ఆ దిశగా పాజిటివ్గా ఆలోచన చేస్తుందని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను. అదేవిధంగా మరి చాలా హైర్ బస్సులు ఉన్నాయి, చాలా కొత్త కొత్తగా ఎలక్ట్రిక్ బస్సులను ఇస్తున్నారు. అందులో డ్రైవర్ల మీద ఆర్టీసీకి నియంత్రణ లేకుండా పోతున్నది. అందులో డ్రైవర్లు ప్రభుత్వ ఉద్యోగులు ఆర్టీసీ ఉద్యోగులు కాదు, వాళ్ళు ప్రైవేట్ వ్యక్తులు. వారికి మన ఆర్టీసీలో ఉండి కష్టపడి పనిచేస్తున్నటువంటి డ్రైవర్లకి అందరినీ సరిసమానంగా చూడడం కరెక్ట్ కాదు ఒకటి. రెండు, మీరు తీసుకునేటటువంటి హైర్ బస్సులైనా ఎలక్ట్రిక్ బస్సులైనా మన ప్రభుత్వ ఉద్యోగులే ఉండాల్సిందే. ఎందుకంటే వీరికి ఉండే శిక్షణ వేరు, వాళ్ళకు ఉండే శిక్షణ వేరు. ప్రమాదాలు జరిగినప్పుడు బాధపడడం కన్నా ఆర్టీసీలో ఉన్న అందరు డ్రైవర్లకు కూడా శిక్షణ ప్రభుత్వమే బాధ్యత తీసుకొని ఇప్పించాలి. హైర్ బస్సులైనా ఎలక్ట్రిక్ బస్సులైనా మన ఉద్యోగస్తులే ఉండాలనే డిమాండ్ ఇంకోటి చేస్తూ ఉన్నాము. అదేవిధంగా చాలా పెండింగ్ డ్యూస్ ఉన్నాయి, చాలా పెండింగ్ బిల్స్ ఉన్నాయి రావాల్సినటువంటిది, వాటన్నిటిని కూడా త్వరితగతిన రిలీజ్ చేయాలి. అన్నిటికన్నా ముఖ్యమైనటువంటి అంశం ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేసుకోవడానికి అన్ని రకాల జీవోలు, అన్ని రకాల ఆర్డర్లు సిద్ధంగా ఉన్నప్పటికీ ఆ అంశాన్ని పక్కకు పెట్టింది ఈ కొత్త ప్రభుత్వం. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తూ ఉన్నా, ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేసేటటువంటి ప్రక్రియను మీరు పూర్తి చేయాలి, దాని మీద శ్రద్ధ పెట్టి ఆలోచన చేయాలి. తద్వారా ఒక సేఫ్ ప్రయాణం ప్రజలకు, అదేవిధంగా భద్రమైన ఉద్యోగం ఉద్యోగస్తులకు ఇచ్చేటటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఆ దిశగా ఆలోచన చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. Thank you. జై తెలంగాణ. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. జై తెలంగాణ, జై జాగృతి.
డాక్టర్ సయ్యద్ మొహియుద్దీన్ అరెస్టుపై ఎమ్మెల్యే రాజాసింగ్ తీవ్ర స్పందన వ్యక్తం చేశారు. హిందువుల ప్రాణాలను కాపాడిన గుజరాత్ ఏటీఎస్ కు హృదయపూర్వక ధన్యవాదాలు అంటూ ప్రశంసించిన ఆయన ఈ ఆపరేషన్ జరుగుతున్నంతసేపు నిందితుడు హైదరాబాద్ లోనే మకాం వేసినట్లు గుర్తు చేశారు. నగరంలో 3-4 రోజుల పాటు కార్యకలాపాలు నిర్వహించిన టెర్రరిస్ట్ మాడ్యూల్ను గుజరాత్ ఏటీఎస్ అరెస్ట్ చేయడం ఆశ్చర్యకరమని పేర్కొన్నారు. అయితే మన తెలంగాణ పోలీస్ ఏం చేస్తోంది? హోం మంత్రిత్వ శాఖ కూడా సీఎం రేవంత్ రెడ్డి వద్దే ఉంది. కనీసం దీనిపై ప్రభుత్వ ప్రతిస్పందన ఎందుకు లేదు అని రాజాసింగ్ ప్రశ్నించారు. ప్రజలు భయాందోళనకు గురి కాకుండా వాస్తవాలను ప్రభుత్వం వెంటనే వెల్లడించాలని డిమాండ్ చేశారు. రాష్ట్ర భద్రతకు సంబంధించిన అంశాల్లో నిశ్చిత నిర్ణయాలు, క్లియర్ కమ్యూనికేషన్ అవసరమని పునరుద్ఘాటించారు.
मंदिर में या किस पानी की टंकी में यहाँ केमिकल मिलाकर किन हिंदुओं को मारने का इन लोगों ने प्लान किया था या आम पब्लिक को मारने का प्लान किया गया था, अभी इंक्वायरी चल रही है। लेकिन दुर्भाग्य की बात देखिए, फिर से एक बार आतंकियों के तार हैदराबाद तेलंगाना से जुड़ रहे हैं। 2014 से पहले भी भारत के किसी भी कोने में बम धमाका होता था तो आतंकी हैदराबाद में पकड़ा जाता था, असदुद्दीन ओवैसी के पार्लियामेंट क्षेत्र में, या हैदराबाद से उसके लिंक निकलते थे। आज फिर एक बार इसी क्षेत्र से एक आतंकवादी पकड़ा गया, बहुत ही दुर्भाग्य की बात है। और सबसे बड़ी दुर्भाग्य की बात यहां है कि तेलंगाना का मुख्यमंत्री रेवंत रेड्डी, जिसके पास होम मिनिस्ट्री है, मुंह बंद करके बैठे हैं। तेलंगाना का डीजीपी, पुलिस का डीजीपी मुंह बंद करके बैठे हैं। ये दुर्भाग्य की बात है। मैं हमारे मुख्यमंत्री जी से पूछना चाहता हूं कि ये मोइनुद्दीन सैयद, जिसने खतरनाक केमिकल बनाया था, आप गुजरात की एटीएस पुलिस को पहले तो धन्यवाद बोलिए जिन्होंने आतंकी को पकड़ा है। दूसरी बात, एटीएस पुलिस से पूछिए कि यहां जो आतंकी पकड़ा है आप लोगों ने हमारे तेलंगाना का, इसका क्या प्लान था? कौन से मंदिर के वाटर टैंक में ये लोग केमिकल मिलाकर हिंदुओं को मारने का प्लान कर रहे थे क्या? या जैसे हिमा सागर है हमारे पास, गंडीपेट एक बहुत बड़ी नदी है, क्या उसमें ये लोग केमिकल मिलाकर क्या आम जनता को क्या ये लोगों ने मारने का प्लान किया था? रेवंत रेड्डी जी, मुंह खोलिए, पूछिए, थोड़ा इंक्वायरी कीजिए। हमारे तेलंगाना के डीजीपी साहब भी साइलेंट है। आज मैं पूछना चाहता हूं, क्या तेलंगाना की जनता यहां कांग्रेस की सरकार में क्या सुरक्षित है? क्या इन आतंकियों से क्या तेलंगाना की जनता क्या सुरक्षित है? यहां तेलंगाना की जनता पूछ रही है। मैं हमारे मुख्यमंत्री से निवेदन करना चाहूंगा कि इस चीज का खुलासा हो कि यहां आतंकी के पीछे कौन सी पॉलिटिकल पार्टी का सपोर्ट था, किन किन लोगों का इस आतंकियों को फाइनेंशियली, फिजिकली सपोर्ट दिया जा रहा था, क्या और भी इस आतंकी के कोई फैमिली मेंबर्स क्या इस आतंकी से क्या मिले हुए हैं क्या? यहां सारी सवाल जनता पूछ रही है और जनता को अधिकार है। आप जनता को गुमराह ना करें। 3 से 4 दिन से एटीएस पुलिस आकर तेलंगाना में डेरा डालकर बैठी, क्यों बैठी है और कितने आतंकियों को पकड़ने का प्लान है? मुख्यमंत्री जी जनता को बताइए, क्योंकि जनता आज अपने आप को सुरक्षित महसूस नहीं कर रही है, इसलिए जनता आज भय के वातावरण में रह रही है। इसलिए जनता को जवाब देने की जिम्मेवारी तेलंगाना के मुख्यमंत्री एवं डीजीपी की रहती है।
గుంటూరు జిల్లా మంగళగిరి ఆత్మకూరు గ్రామంలోని కోకాకోలా కంపెనీ ఎదుట కార్మికులు తీవ్ర నిరసన వ్యక్తం చేశారు. కంపెనీ క్యాంటీన్లో గత ఒక సంవత్సరంగా నాణ్యమైన ఆహారం అందక నిరంతరం ఇబ్బందులు పడుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. పలుమార్లు విజ్ఞప్తులు చేసినప్పటికీ యాజమాన్యం స్పందించకపోవడంతో నిరసనకు దిగామని తెలిపారు. మా సమస్యలు పట్టించుకోండి మహాప్రభు, ప్రభుత్వాలు చొరవ చూపి మాకు న్యాయం చేయాలంటూ కార్మికులు నినాదాలు చేశారు. ఒక అంతర్జాతీయ కంపెనీ క్యాంటీన్లోనే ఆహార లోపాలు రావడం సిగ్గుచేటని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. కార్మికుల ఆరోగ్యం, సంక్షేమం వంటి కీలక అంశాల్లో సంస్థ పూర్తిగా విఫలమైందని ఆరోపించారు. ప్రభుత్వ కార్మిక శాఖ వెంటనే జోక్యం చేసుకుని విచారణ జరిపి సమస్యలను పరిష్కరించాలంటూ కార్మికులు డిమాండ్ చేశారు.
చేస్తారు మనం ఫుడ్ బాగోట్లేదు, పురుగులు వస్తున్నాయి అని చెప్తుంటే దాని గురించి పట్టించుకోరు. అవి ప్రూఫ్తో సహా తీసుకెళ్లారు అన్నీ. ఆయిల్ మంచిది వాడతలేదు, ఫుడ్ బాగోట్లేదు అని చెప్పి దాని గురించి ఇన్సెంటివ్ మీటింగ్లు పెట్టమంటే మీటింగ్లు పెట్టరు. ఈ కంపెనీ ప్రొడక్టివిటీ మీటింగ్లు పెట్టరు. ఇంకా సేఫ్టీ గురించి అడుగుతున్న సేఫ్టీ కూడా చాలా ఘోరంగా ఉంది ఇక్కడ. పట్టించుకొని మీటింగ్లు పెట్టమంటే దాని గురించి కూడా కోకోలా కంపెనీ సేఫ్టీలో నెంబర్ 1గా ఉంటుంది. అలాంటిది ఈ కంపెనీలో సేఫ్టీ అడుగుతున్నా రెస్పాన్సిబిలిటీ లేదు వాళ్ళకి. అసలు ఇక్కడ ఈ సూపర్వైజర్లు కూడా అన్పార్లమెంట్ లాంగ్వేజ్, వర్కర్స్ని ఇష్టం వచ్చినట్టు బూతులు తిడతాం, వాళ్ళు బిహేవియర్ చాలా రాంగ్. దీని గురించి కూడా లెటర్లు 6 నెలల నుంచి ఇవ్వడం జరిగింది. అందరు సంతకాలు కూడా పెట్టడం జరిగింది. వాళ్ళు అసలు పట్టించుకోకపోవటం మూలాన ఈ నిరసన తెలియజేస్తున్నాం. ఈ నిరసన ఈ పై లెవెల్ బెంగళూరు కానీ ఢిల్లీ కానీ కోకోలా లెవెల్ తెలియాలని చెప్పేసి ఈ నిరసన తెలియజేస్తున్నాం. Okay, thank you.
ఢిల్లీలోని మహిపాల్పూర్ ప్రాంతంలో ఉదయం 9:15 రాడిసన్ హోటల్ సమీపంలో భారీ శబ్దం వినిపించడంతో స్థానికులు భయాందోళనకు గురయ్యారు. ఆ శబ్దాన్ని పేలుడు అని భావించిన ఓ మహిళ వెంటనే పోలీసులకు కాల్ చేసి సమాచారం అందించారు. దాంతో అలర్ట్ అయిన పోలీసులు కొన్ని నిమిషాల్లోనే సంఘటనా స్థలానికి చేరుకుని సమగ్ర తనిఖీలు చేపట్టారు. ప్రారంభ పరిశీలనలో పేలుడు జరిగినట్టు ఎలాంటి ఆధారాలు లభించలేదు. శబ్దం స్వరూపంపై వివరాలు సేకరించిన పోలీసులు చివరికి అది సమీపంలో వెళ్తున్న బస్ టైర్ పేలిన ఘటన మాత్రమేనని నిర్ధారించారు. ఇటీవల దేశవ్యాప్తంగా భద్రతా పరిస్థితుల నేపథ్యంలో ప్రతి చిన్న సంఘటనపైన అప్రమత్తత పెరిగిన సందర్భంలో ఈ సంఘటన కలకలం రేపింది. ప్రజలు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, పూర్తిగా సాధారణంగానే ఉందని పోలీసులు స్పష్టం చేశారు. భద్రతా కారణాల వల్లే ప్రతి సమాచారంపై వెంటనే స్పందిస్తున్నామని తెలిపారు.
क्या नाम है आपका?
मेरा नाम है अभय यादव।
अभय, क्या पता चला यहाँ पे?
यहाँ पे पता ये चला कि अभी यहाँ से 20 मिनट पहले एक बस गई जिसका टायर फट गया था। फिर लोगों ने बोला कि बम फटा, बम फटा।
తూర్పుగోదావరి జిల్లాలోని ప్రముఖ తీర్థక్షేత్రం అంతర్వేదిలో సినీ నటుడు బెల్లంకొండ శ్రీనివాస్ కుటుంబ సభ్యులతో కలిసి శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారిని దర్శనం చేసుకున్నారు. ఆలయ అధికారులు ఆయనకు ఆలయ మర్యాదలతో స్వాగతం పలికారు. దర్శనం అనంతరం ప్రత్యేక పూజలు నిర్వహించగా అర్చకులు వేద మంత్రాలతో వేదాశీర్వచనం చేశారు. స్వామివారి దివ్య దర్శనం ఎల్లప్పుడూ భగవంతుని సాన్నిధ్యాన్ని అనుభవించేలా చేస్తోందని, అంతర్వేది దేవాలయం తనకు ఎంతో ప్రత్యేకమని బెల్లంకొండ తెలిపారు. ఆలయ అభివృద్ధి, భక్తులకు అందించే సేవలు మరింత విస్తరించాలని ఆయన ఆకాంక్ష వ్యక్తం చేశారు. అనంతరం ఆలయ అధికారులు స్వామివారి ప్రతిమను, తీర్థ ప్రసాదాలను అందజేశారు. ఈ సందర్శనలో భక్తులు, స్థానికులు ఆయనను చూసేందుకు భారీగా తరలివచ్చారు.
ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పథంలో ముందుకు సాగుతుందని మంత్రి నారా లోకేష్ పేర్కొన్నారు. రాబోయే 3 సంవత్సరాల్లో రాష్ట్రంలో 30,000 మందికి పైగా యువతకు ఉపాధి అవకాశాలు సృష్టించనున్నట్లు తెలిపారు. సీఎం చంద్రబాబు నాయుడు నేతృత్వంలో అభివృద్ధి వికేంద్రీకరణ లక్ష్యంతో ప్రభుత్వం పనిచేస్తోందని లోకేష్ వివరించారు. అనకాపల్లి జిల్లాలో ఆర్సెలర్ మిట్టల్ భారీ పరిశ్రమ త్వరలో ప్రారంభం కానుందని, ఈ ఒక్క సంస్థ ద్వారానే వేలాది ఉద్యోగాలు లభించనున్నాయని చెప్పారు.
Lunch. And then I personally drove them, showed them where the land will be allotted. A month later, it was followed by my visit to their office. Then a month after, their leadership came and met our Honorable Chief Minister, Shri Chandrababu Naidu Garu. Again after that, in Davos, we followed up the meeting. We coordinated with the Honorable Prime Minister, Shri Narendra Modi ji, with the Honorable Finance Minister, Nirmala Sitharaman Garu, Ashwini Vaishnav ji, who's our IT Minister in Government of India. And then in 13 months, we made an announcement, and by end of this month, we are going to lay foundation stone for Google project here in Visakhapatnam. The second project we are particularly proud about is the ArcelorMittal project that is coming in Anakapalli. This project started with merely a Zoom call between Aditya Mittal and myself. Aditya and I know each other. We go a long way. I reached out to him and I said, I hear that you're looking at investing in India. Please come invest in Andhra Pradesh. He had three specific asks from us. Two of them had to do with Andhra Pradesh government. One of it had to do with Government of India. Our Honorable Chief Minister, Chandrababu Naidu Garu, met the Honorable Prime Minister Narendra Modi ji twice just for ArcelorMittal project to get a slurry pipeline from NMDC.
మంత్రి కొండా సురేఖ ఇటీవల చేసిన వ్యాఖ్యలపై స్పందిస్తూ కీలక వివరణ ఇచ్చారు. తనకు ఎవరిపైనా వ్యక్తిగత ద్వేషం లేదని, కేటీఆర్ రెచ్చగొట్టిన పరిస్థితుల్లోనే ఆ వ్యాఖ్యలు బయటపడ్డాయని తెలిపారు. ఆ సమయంలో వాతావరణం ఉద్రిక్తంగా ఉండటం, ప్రేరేపణ రావడం వల్లనే నా మాటలు కాస్త కఠినంగా వినిపించాయని చెప్పారు. ఎవరినైనా ఉద్దేశించి నొప్పించినట్లయితే బాధపడుతున్నానని, ఈ విషయాన్ని హృదయపూర్వకంగా అంగీకరించానని తెలిపారు.
ఇప్పుడు నేను భావోద్వేగానికి లోనై మరి కొన్ని ఆయన మీద నేను విమర్శలు చేయాల్సిన అవసరం వచ్చింది. ఆ సందర్భంలో నాకు ఇంకెవరి మీద కూడా వ్యక్తిగత ద్వేషం కానీ మరి వ్యక్తిగత కోపం కానీ లేదు. అనుకోని ఆ సందర్భంలో ఒక కుటుంబం మాట నేను తీయడం ఏదైతే ఉందో అది అనుకోకుండా నా నోటి నుంచి జరగడం జరిగింది. ఆ తర్వాత వారి ట్వీట్ చూసిన తర్వాత నేను కూడా చాలా బాధపడ్డాను. ఎందుకంటే ఏ విషయంలో నేనైతే బాధపడతా ఉన్నానో ఆ విషయంలో నేను ఇంకొకరిని నొప్పించాను అని తెలిసి రాత్రి వెంటనే మరి దాన్ని వెనక్కి తీసుకుంటూ నేను ట్వీట్ చేయడం జరిగింది. కాబట్టి నాకు జరిగిన అవమానం, నేను పడ్డ బాధ ఇంకొకరు పడకూడదు అనేటువంటి ఒక ఆలోచనతోటి నేను బేషరతుగా దాన్ని వెనక్కి తీసుకోవడం జరిగింది.
బీజేపీ తెలంగాణ అధ్యక్షుడు రామచంద్రరావు ఎగ్జిట్ పోల్స్ పై స్పందిస్తూ స్పష్టమైన మాట చెప్పారు. ఏ ఎగ్జిట్ పోల్స్ అనుకూలంగా వచ్చినా ప్రతికూలంగా వచ్చినా తమ పార్టీ దాన్ని పెద్దగా పట్టించుకోదని తెలిపారు. ఎన్నికల్లో అసలు తీర్పు ప్రజలదేనని, కొన్ని గంటల్లోనే ఓట్ల లెక్కింపు ప్రారంభం కావడంతో పరిస్థితి స్పష్టంగా తెలిసిపోతుందని అన్నారు. ఎవరికి విజయం వచ్చినా అది ప్రజాస్వామ్యంలో సహజం. విజయం వస్తే మేము పొంగిపోం, ఓడినా కుంగిపోం. మాకు ప్రధాన లక్ష్యం ప్రజలకు ప్రత్యామ్నాయం చూపించడం, బలమైన పరిపాలన అందించడమేనని రామచంద్రరావు చెప్పారు.
ఫేవర్లు వస్తే మనం ఎగరటము, మా ఫేవర్లు రాకపోతే దుఃఖంగా ఉండటం అది లేదు. కొన్ని గంటల్లో ఎలక్షన్స్ కౌంట్ మన కౌంటింగ్ స్టార్ట్ అవుతుంది. మనం వెయిట్ చేద్దాం, రేపు రిజల్ట్ రాగానే రియాక్షన్ ఇద్దాం.
టీటీడీ ఈవో ధర్మారెడ్డి అప్రూవర్ గా మారారని TV5, ABN వంటి ఛానళ్లు ప్రచారం చేయడం పూర్తిగా నిరాధారమని వైఎస్ఆర్సీపీ నేత అంబటి రాంబాబు తీవ్రంగా విమర్శించారు. పవిత్రమైన తిరుమలను రాజకీయ ప్రయోజనాల కోసం దుష్ప్రచారం చేయడం దారుణమని అన్నారు. ఎన్నో పాపాలు చేసిన బీఆర్ నాయుడు వంటి వారు ఇలాంటి వార్తలను వ్యాప్తి చేయడం బాధాకరమని వ్యాఖ్యానించారు. దైవాన్ని అడ్డం పెట్టుకుని అసత్యాలు చెప్పడం సమాజానికి మంచిది కాదని హెచ్చరించారు. ఈవో ధర్మారెడ్డి ఇప్పటికే మీడియాలో స్పష్టతనిచ్చి తప్పుడు ప్రచారానికి తాను సంబంధం లేదని వెల్లడించిన విషయాన్ని గుర్తు చేశారు. ప్రజల అసత్య ప్రచారాలకు లోను కాకుండా నిజాన్ని తెలుసుకోవాలని అంబటి రాంబాబు విజ్ఞప్తి చేశారు.
జరుగుతూ ఉంటే లోపల నుంచి బయటికి రాకముందే అప్రూవర్గా మారిపోయాడు. అప్రూవ్గా మారిపోవటమే కాదు, ఇంకేదో చెప్తారండి వీళ్ళు. టీటీడీ మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి ఒత్తిడి వల్లనే అన్నీ జరిగాయి. అన్నీ జరిగాయండి. ఏం జరిగాయమో నాకు అర్థం కాల. సుబ్బారెడ్డి మీద నెట్టేశారని, సుబ్బారెడ్డి గారి ఒత్తిడి చేయటం వల్లనే జేఈఓ గారు ఈ కార్యక్రమాలన్నీ చేశారు. ఏ కార్యక్రమాలు నాకు అర్థం కాదు. అసలు కార్యక్రమమే లేదు అక్కడ. అక్కడ అవినీతియే లేదు, అక్కడ కల్తీ నెయ్యే లేదు, కల్తీ లడ్డూనే లేదు, లేకపోయినా అన్నీ జరిగిపోయినాయి అనేటువంటి మాట మాట్లాడేటువంటి ప్రచారం అసలు సిట్టు కన్నా కూడా వీళ్ళు ఎక్కువ ఇన్వెస్టిగేషన్ డిపార్ట్మెంట్ లాగా తయారయ్యాయి.
బిఆర్ నాయుడు ఒక పవిత్రమైన స్థానంలో ఉన్నావు కదా, చాలా పాపాలు చేసావు ఇంతకుముందు. ఆ స్థానంలోకి వచ్చిన తర్వాత అయినా సరే పాపాలు మానవయ్యా, ఉన్నదున్నట్టు చెప్పే ప్రయత్నం చేయండి. ఒక పవిత్రమైనటువంటి స్థానంలో నిన్ను కూర్చోబెట్టారు. కనకపు సింహాసనమున సునకము కూర్చుండబెట్టినట్టుగా ఒక పవిత్రమైన స్థానంలో చంద్రబాబు నాయుడు నిన్ను కూర్చోబెట్టాడు ఒక దైవ సన్నిధిలో. TV5లో ఎలాంటి వార్తలు వేస్తావంటే నాకు అర్థం కాదు. అంటే నీకు రాజకీయ కక్ష తీర్చుకోవడానికి నీ ఛానలు, నీ పదవిని ఉపయోగించుకునేటటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితికి నువ్వు.
రాష్ట్రంలోని 17 మెడికల్ కాలేజీలను పీపీపీ విధానంలో అప్పగించాలన్న ప్రభుత్వ నిర్ణయాన్ని వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు మేరుగ నాగార్జున తీవ్రంగా ఖండించారు. ఈ నిర్ణయం పేదలకు అందుబాటులో ఉన్న వైద్య సేవలను దూరం చేస్తోందని ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రజా సంఘాలతో కలిసి పార్టీ కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని ప్రారంభించిందని, ప్రజల మద్దతు విపరీతంగా లభిస్తోందని తెలిపారు. ఈ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ ర్యాలీలు, నిరసనలు నిర్వహించగా ప్రభుత్వమే వేలాది మంది కేసులు పెట్టి ప్రజాస్వరం అణగదొక్కే ప్రయత్నం చేస్తోందని మండిపడ్డారు. కేసులు పెట్టడం ద్వారా ప్రజా ఉద్యమాన్ని ఆపలేరని, మరింత చురుగ్గా ప్రజల పక్షాన పోరాటం కొనసాగిస్తామని పేర్కొన్నారు.
ప్రయారిటీగా తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారు ఈ కార్యక్రమాన్ని తీసుకొని వస్తే వాటిని ప్రైవేటు పరం చేయటంలో చంద్రబాబు ముందున్నాడు కాబట్టి వాటిని వ్యతిరేకిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా కోటి సంతకాల కార్యక్రమాన్ని ఒక ప్రక్క జరుపుతూనే రెండవ ప్రక్క నిన్న నియోజకవర్గ హెడ్ క్వార్టర్స్లో ప్రజానీకం, పార్టీ కార్యకర్తలు, వివిధ పార్టీల్లో ఉన్నటువంటి రాజకీయ నాయకులు కదం తొక్కి చంద్రబాబుకి కనువిప్పు కలిగే విధంగా, నువ్వు చేస్తున్నటువంటి ఆలోచన తప్పు అని చెప్పే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో బ్రహ్మాండమంటి ర్యాలీలు జరిగితే కన్ను కుట్టి బేజారెత్తి ఒక పక్కా పథకం ప్రకారం నియోజకవర్గాల్లో కేసులు పెడతా ఉంటే, నాయకుల్ని ఏరేరి కేసులు పెట్టిస్తూ ఉంటే, అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులను భయపెట్టాలనో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు భయపడతాయనో మీరు కేసులు పెడుతున్నటువంటి తీరు రాష్ట్ర ప్రజలు కళ్ళు లేని కబోజులు కాదు, చూస్తా ఉన్నారు. కేసు పెట్టినంత మాత్రాన ఉదాహరణకి
రాష్ట్రంలో పెరుగుతున్న ఆర్థిక క్రమరాహిత్యం పట్ల బీఆర్ఎస్ ఎమ్మెల్సీ దాసోజు శ్రవణ్ తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. కేసీఆర్ దశాబ్దపు పాలనలో దేశానికి ఆదర్శంగా నిలిచిన తెలంగాణ ఆర్థిక వ్యవస్థ రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన రెండేళ్లలోనే కుదేలైందని ఆరోపించారు. భారీ రుణాలు, నియంత్రణ లేని ఖర్చులు, అభివృద్ధి పనులకని చెప్పి నిధుల దుర్వినియోగం రాష్ట్రాన్ని కష్టాల్లోకి నెట్టిందని వ్యాఖ్యానించారు.
కాగ్ తాజా నివేదిక ప్రకారం రెండేళ్ల కాలంలోనే 4,48,000 కోట్ల భారీ అప్పులు చేసినట్లు బయటపడడం ప్రభుత్వ వైఫల్యం స్పష్టమని అన్నారు. ఈ రుణభారం భవిష్యత్ తరాలకు భారం అవుతుందని హెచ్చరించారు. ప్రజా సంక్షేమం పేరుతో ముసుగు పెట్టి అవినీతి, కమిషన్లతో పాలన సాగుతోందని విమర్శించారు. రేవంత్ ప్రభుత్వం ఆర్థిక వ్యవస్థను నిలదొక్కునే చర్యలకు ముందుకు రావాలని దాసోజు శ్రవణ్ డిమాండ్ చేశారు.
ప్రజల యొక్క దృష్టిని మళ్లిస్తూ చిల్లర రాజకీయాల్లో మునిగి తేలుతున్న రేవంత్ రెడ్డి గారి దాష్టికాలని, ఆర్థిక అత్యాచారాలను దయచేసి ప్రజల దృష్టికి తీసుకెళ్లాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. We are in serious crisis. ఒకప్పుడు అద్భుతమైనటువంటి ఒక ఆర్థిక ప్రగతితో ముందుకెళ్లిన కేసీఆర్ గారి నేతృత్వంలో రాష్ట్రం ఇవాళ ఆర్థికంగా మొత్తం కూడా కుదేలైపోయింది, అధోగతి పాలైపోయింది. ఒక చిల్లర పరిపాలన అందిస్తా ఉండడానికి నిదర్శనం నేను మీకు దృష్టికి తీసుకెళ్తా. టోటల్ రెవెన్యూ రిసిప్ట్స్ 25-26 ఫైనాన్షియల్ ఇయర్కు పెట్టుకున్నటువంటి బడ్జెట్ ఎస్టిమేట్ ఎంత అంటే 2,29,770 కోట్ల రూపాయలు. This is what estimated budget estimate. 6 నెలల్లో ఎంత రావాలన్నా అంటే 2,30,000 అంటే 1,15,000 కోట్లు రెవెన్యూ రిసిప్ట్స్ రావాలా. వచ్చింది ఎంత అంటే 76,940, సెప్టెంబర్ వరకు 76,940 కోట్లు మాత్రమే. Which means that it is just around 33% మాత్రమే. ఎక్కడైతే 50% సెప్టెంబర్ వరకు రెవెన్యూ రిసిప్ట్స్ రియలైజ్ కావాలో అక్కడ కేవలం 33% రెవెన్యూ రిసిప్ట్స్ మాత్రమే రియలైజ్ అయినాయి. ఇకపోతే stamps and registrations, real estate booming sector KCR గారి పరిపాలనలో, దాని చుట్టూ ఉన్న దాని మీద ఆధారపడ్డటువంటి ఒక బిల్డర్లు కావచ్చు, లేకపోతే ఆ కన్స్ట్రక్షన్ సిబ్బంది కావచ్చు, లేకపోతే మెటీరియల్ సప్లై చేసే వాళ్ళు కావచ్చు, మొత్తం ఆర్థిక ప్రగతికి మూలమైనటువంటి ఒక రియల్ ఎస్టేట్ సెక్టర్ సర్వనాశనం అయిపోయింది రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో అనటానికి నిదర్శనం ఏంటంటే,
ఘనంగా జరిగిన సమావేశంలో ఏఐసిసి కార్యదర్శి జట్టి కుసుమ్ కుమార్ గజిబిజి రాజకీయం నడుస్తున్న హైదరాబాద్ నగరానికి త్వరలోనే కాంగ్రెస్ పార్టీ స్థిరత, శుభపాలన తీసుకురాబోతోందని అన్నారు. నగర అభివృద్ధి కోసం గత పాలకులు చూపిన నిర్లక్ష్యాన్ని ప్రజలు స్పష్టంగా గమనించారని, జీహెచ్ఎంసీలో పాలనా మార్పు అవసరమని తీవ్రంగా అనిపిస్తోందని పేర్కొన్నారు. ప్రజలకు చేరువగా ఉండే నిర్ణయాలు తీసుకునే నాయకత్వం కాంగ్రెస్ పాలే ఉందని వ్యాఖ్యానించారు. నగర సమస్యలు, రోడ్లు, డ్రైనేజ్, నీటి సరఫరా, కాలుష్యం, హౌసింగ్ అన్నింటినీ పరిష్కరించేందుకు సమగ్ర ప్రణాళికతో కాంగ్రెస్ ముందుకు వస్తోందని తెలిపారు. జీహెచ్ఎంసీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ జెండా ఖచ్చితంగా ఎగరవేస్తామని ధీమా వ్యక్తం చేసిన ఆయన నగరవాసుల మద్దతుతో కొత్త మార్పు రావడం తప్పదని స్పష్టం చేశారు.
ఉండటం అనేది చాలా అవసరం. ఇటువంటి సందర్భంలో ఇక్కడ ఆర్గనైజేషన్ బ్యాక్గ్రౌండ్ ఉన్న మహేష్ కుమార్ గారు పిసిసి అధ్యక్షుడిగా, అలాగే ఆర్గనైజేషన్, టోటల్ ఆర్గనైజేషన్, నేను ఎప్పుడు ప్రత్యక్ష ఎలక్షన్స్ నిలబడే ఆసక్తి నాకు లేదు. చాలామంది ఏఐసిసి నుంచి కూడా చాలాసార్లు నన్ను నిలబడమని అనటం కూడా జరిగింది. కానీ నాకు డైరెక్ట్ ఎలక్షన్స్లో నిలబడే ఆసక్తి లేదు. ఆర్గనైజేషన్లోనే నా యొక్క ప్యాషన్, ఆర్గనైజేషన్లోనే పనిచేస్తూ వస్తున్నాను గత 35 సంవత్సరాల నుంచి. ఆర్గనైజేషన్లో భాగంగా నాకు ఈరోజు ఈ బాధ్యత తీయటం జరిగింది.
దానికి అందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ, నేను తెలంగాణ ఒరిస్సా రాష్ట్రంలో ఇన్ఛార్జిగా ఉన్నా కానీ నా పేరెంట్ రాష్ట్రం తెలంగాణ కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో పార్టీ కోసం నా యొక్క మిగతా టైం ఒరిస్సాలో ఇచ్చిన టైం కాకుండా మిగతా టైంని నేను తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ కమిటీకి ఇస్తాను. ముఖ్యంగా జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ జరుగుతుంది. మీకు రిజల్ట్ అనేది ఎగ్జిట్ పోల్స్లో ఉంది. కాంగ్రెస్ పార్టీ గెలుపు అనేది అక్కడ ఖాయం. దాని తర్వాత ఆ ఒక్క గెలుపుతోనే ఆగకుండా మా యొక్క నెక్స్ట్ గోల్ జిహెచ్ఎంసీలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేయాలి. జిహెచ్ఎంసీలో కొన్ని కాలక్రమేణా కొన్ని కొన్ని కారణాల వల్ల కాంగ్రెస్ పార్టీ బలహీనపడింది. మళ్ళీ పూర్వ వైభవాన్ని స్వర్గీయ పీజీఆర్ గారు ఉన్నప్పుడు ఎంతైతే బలంగా కాంగ్రెస్ పార్టీ ఉందో అంతకు మించి బలాన్ని చేకూర్చాలంటే ఇక్కడ ఆర్గనైజేషన్ స్ట్రెంగ్తన్ చేయాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఇది కాస్మోపాలిటన్ నగరం. ఇది ఈ నగరంలో అన్ని వర్గాలని, అన్ని మతాలని, అన్ని కులాలని ఎంబడ తీసుకొని ముందుకెళ్తేనప్పుడే జిహెచ్ఎంసీలో కాంగ్రెస్ జెండా ఎగరేస్తుంది. మీ అందరికీ ప్రత్యేక అందరూ సీనియర్ జర్నలిస్టులు ఉన్నారు ఇక్కడ. 2010లో మొట్టమొదటి greater municipal corporation of Hyderabad election జరిగినప్పుడు అప్పుడు టీఆర్ఎస్, ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ కనీసం అభ్యర్థులు లేక అభ్యర్థులని పోటీ కూడా పెట్టలేని దయనీయ స్థితిలో ఉంది. వాళ్ళు పోటీ కూడా పెట్టలేదు. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఎంఐఎంతో కలిసి అలయన్స్లో మేయర్ పీఠాన్ని కైవసం చేసుకోవడం జరిగింది. అటువంటి పార్టీ అధికారంలో రాగానే 2016లో దాదాపు 99 కార్పొరేట్ సీట్లు గెలవటం, అధికారంలోకి రావడం జరిగింది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. స్థానిక సంస్థలు సహజంగానే అధికారంలో ఉన్న వాళ్ళకి అనుకూలంగా ఉంటాయి. దాంతోపాటు హైదరాబాద్ నగరానికి కాంగ్రెస్ పార్టీ చేసిన సేవలు, ఓఆర్ఆర్ కావచ్చు, ఇప్పుడు ఆర్ఆర్ రాబోతుంది, ఫ్యూచర్ సిటీ రాబోతుంది, ఇవన్నీ కూడా మాకు రాబోయే జిహెచ్ఎంసీ ఎలక్షన్స్లో కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉంటాయి. నా
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ఆర్టీసీ భద్రతా సేవలపై కవిత కీలక సమీక్ష. ఆర్టీసీ డిపోల మార్చ్ ప్లాన్ పై కవిత ఆదేశాలు. మహిళా భద్రత బలోపేతం కవిత ప్రత్యేక సూచనలు. ఆర్టీసీ జాగృతి కలిసి కొత్త సేవల దిశగా అడుగు. హైదరాబాద్ లో టెర్రర్ మాడ్యూల్, రాజా సింగ్ సీరియస్ ప్రశ్న. ఏటీఎస్ అరెస్టుపై రాజా సింగ్ సూటిగా నిలదీస్తూ ఫైర్. రాష్ట్ర భద్రతపై ప్రభుత్వం మౌనం ఎందుకు అని రాజా సింగ్ ప్రశ్న. టెర్రరిస్ట్ అరెస్టుతో భద్రతా వ్యవస్థపై చర్చ. కోకాకోలా ప్లాంట్లో ఆహార లోపాలపై కార్మికులు బహిరంగ ఫైర్. సంవత్సరం నుంచి నాణ్యమైన ఆహారం లేదని కార్మికుల ఆవేదన. యాజమాన్యం నిర్లక్ష్యంపై కోకాకోలా కార్మికుల ఆందోళన. ప్రభుత్వ జోక్యం కోరుతున్న కార్మికుల నిరసన తీవ్రం. ఎగ్జిట్ పోల్స్ పై రామచంద్రరావు స్పందన. అసలు ఫలితం ప్రజలదే అని బీజేపీ నేత సూటి వ్యాఖ్య. ఎగ్జిట్ పోల్స్ పై బీజేపీ కూల్ స్పందన. విజయం ఓటమి సహజం, సేవే లక్ష్యమన్న రామచంద్రరావు. ధర్మారెడ్డిపై తప్పుడు ప్రచారం నిరాధారమన్న అంబటి. తిరుమలపై అబద్ధాలు ఆపండని అంబటి రాంబాబు ఫైర్. రాజకీయ దుష్ప్రచారంగా ధర్మారెడ్డి వివాదం. భక్తుల మనోభావాలపై దాడి అనవసరమని వ్యాఖ్య. ఇవి ఈనాటి వార్తా విశేషాలు. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.